చౌకబారు రాజకీయాలు సరికాదు. ప్రజా సమస్యలపై తాను చేస్తున్న నిరసనలు, ఉద్యమాన్ని కించపరుస్తూ సామాజిక మీడియాలో చేస్తున్న చౌకబారు రాజకీయాలు వద్దని malkajgiri డివిజన్ కార్పొరేటర్ శ్రావణ్ హితవు పలికారు. సోమవారం ఆయన మాట్లాడుతూ ఇటీవల జరిగిన ప్రెస్ మీట్లో తన పేరు ప్రస్తావన ప్రస్తావిస్తూ మాట్లాడడమే కాకుండా కౌన్సిల్ సమావేశానికి malkajgiriలోని సఫిల్గూడ చెరువులో పేరుకుపోయిన గుర్రపు డెక్కుని తీసుకెళ్లి నిరసన చేశానని, దాని మీద సోషల్ మీడియాలో వ్యంగ్యంగా ప్రచారం చేస్తున్న బీఆర్ఎస్ నాయకులకు సమస్యల పరిష్కారంపై చిత్తశుద్ధి లేదన్నారు. మూడు సంవత్సరాలుగా ప్రోటోకాల్ విస్మరించిన విషయాన్ని గుర్తు గుర్తుంచుకోవాలన్నారు. ఆర్కే నగర్లో రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయిస్తే దానిని నిలిపివేసింది ఎవరని ఆయన ప్రశ్నించారు. పనులు నిలిపివేసినప్పుడు మున్సిపల్ అధికారులను ప్రశ్నిస్తే వారి చేత కేసులు పెట్టించిన విషయం వాస్తవం కాదా అని అన్నారు. ఇకనైనా వారిలో మార్పు రాకుంటే ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. చేతనైతే సమస్యలను ఆ పార్టీ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. పోరాటం చేస్తున్న వారిని హేళన చేయడం దిగజారుడు రాజకీయాలకు నిదర్శనమన్నారు malkajgiri డివిజన్ కార్పొరేటర్ శ్రావణ్. అయితే కార్పొరేటర్ శ్రావణ్ మొన్న ఏదైతే ఈ నాలాలు శుద్ధి చేయాలి అది ఇదని చెప్పి కౌన్సిల్లో మాట్లాడినందుకు malkajgiriలో బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో తనపై ఏదో ప్రచారం చేస్తున్నారు, అట్లా చేయొద్దు, ఇది కరెక్ట్ కాదు, మీరు ఏదైనా ఉంటే మీ ఎమ్మెల్యేకి చెప్పి పనులు చేపియాలని చెప్పి నిన్న హితవు పలికినట్టు చెప్తుంది, తెలుస్తుంది. ఓకే.